ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి త్రిసభ్య కమిటీ. అట్లాగే ప్రభుత్వం నిర్ణయం తీసుకుందంట. ఉద్యోగుల సంక్షేమం పెండింగ్లో ఉన్నటువంటి సమస్యల పరిష్కారానికి తెలంగాణ ప్రభుత్వం కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. ఉద్యోగ సంఘాలతో చర్చలు జరపడానికి ముగ్గురు ఐఏఎస్ అధికారులతో కూడినటువంటి త్రిసభ్య కమిటీని కూడా నియమించింది. సీనియర్ ఐఏఎస్ అధికారి, రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి అయినటువంటి నవీన్ మిత్తల్ చైర్మన్గా, పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి ఇక శాఖ కార్యదర్శి అయినటువంటి లోకేష్ కుమార్, ఉప ముఖ్యమంత్రి ప్రత్యేక కార్యదర్శి కృష్ణా భాస్కర్ ఇక సభ్యులుగా ఈ కమిటీలో ఉన్నారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. ఉద్యోగులు, ఉద్యోగ సంఘం అట్లాగే నేతలతో త్రిసభ్య కమిటీ క్రమం తప్పకుండా చర్చలు జరిపి వారి ఇక సమస్యలు, ఫిర్యాదులను కూడా స్వీకరించాలి. దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలను కేటగిరీల వారీగా కూడా విభజించి వాటి పరిష్కారానికి అవసరమైనటువంటి సిఫార్సులను కూడా సూచిస్తూ ప్రభుత్వానికి 7 రోజుల్లోగా నివేదిక ఇవ్వాలని కూడా మొత్తానికి సిఎస్ ఉత్తర్వులో ఆదేశించారట. ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి మొత్తానికి ఒక త్రిసభ్య కమిటీని కూడా ఏర్పాటు చేశారు.